పద్మ బాప్తీసం ఇచ్చిన గోడౌన్ ఇది గుర్తుకొస్తుంది నాకు. ఈ పిల్లకి బాప్తీసం ఇచ్చినప్పుడు
నువ్వు పైకి రా.
ఉండు, ఉండు, ఉండు.
అట్లే దిగారు.
బాప్తీసం ఇచ్చినప్పుడు మేము ఒక బిల్డింగ్ దిగిపోను,
గడ్డి సప్టాలి, గడ్డి సప్టాలి.
గడ్డ లోతుకి కిందకి దిగిపోను.
సైడ్ కాల్ తీయండి.
అలా గురించి సరిపోద్ది, అలా గురించి ఇసుక రాయిచ్చి నూనె ఇవ్వండి.
నిచ్చెన తీసు.
రైట్, ప్రార్థన.
హలో, ఇంకే
కళ్ళు మూసుకోండి అందరూ. పునాది రాయి వేసినామంటే ఎంత సంతోషం ఉండాలో తెలిసిన అందరు గట్టిగా హల్లెలూయా చెప్పండి.
నవ్వండి.
మరి జీవం గల దేవుని నామం పేరిట ఈ రాయిని మరి నూతన దేవాలయానికి అంటే దేవాలయం ఉంది, దేవాలయం ఎక్స్టెన్షన్ చేయడం కోసం మనము మరలా కొత్తగా దీన్ని పునాది వేస్తున్నాము. నేను ప్రార్థన చేస్తున్నాను, మీరు కూడా నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరమ తండ్రి, మీకు స్తోత్రములు, వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. భూమికి పునాదులు వేసిన దేవుడవు నీవు. పరమ తండ్రి, మీ నామమునకు ఘనత, మహిమ, ప్రభావములు కలుగునగాక. మందిరం ఎక్స్టెన్షన్ కొరకు ప్రభువా నా తండ్రి, ఇదిగో నా ప్రభువా, మరి నూతనంగా మరొకసారి పునాది రాయిని వేస్తుండగా తండ్రి, రాయి వేసిన తరువాత నైనా ఎక్కడ ఏ పనులు ఆగిపోకుండా సమస్తము నీ చిత్తానుసారము జరుగునుగాక. తండ్రి, మీకు స్తోత్రాలు, వందనాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మీ నామం పేరిట ఈ రాయిని పునాది రాయిగా వేస్తున్నాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామమున ఈ రాతిని మూలరాయిగా ప్రతిష్ఠించగా కృపచూపమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క కుమారుని యొక్క
నూతన దేవా, నీ కార్యములు నా ఎడల
పరమ తండ్రి, నీకు స్తోత్రములు, వందనాలు. నా దేవా, నా తండ్రి, అలనాడు యాకోబు నాయనా తన తల కింద రాయిని తలగడగా చేసుకున్నటువంటి రాయిని, ఆ రాయిని నూనె వేసి అభిషేకించి ఆ తర్వాత అది బేతేలుగా గొప్ప ప్రార్థనా మందిరముగా కట్టబడింది. కాబట్టి నాయన ఈ రాయిని నూనెతో మేము అభిషేకిస్తుండగా కృప చూపమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమె.
సంవత్సరాలెన్నో జరుగుచున్నవి.
కుమారుని.
నూతన సమస్తము సంవత్సరాలెన్నో జరుగుచు.